Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీ నుంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది ఖచ్చితంగా మనకి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లో 75 మార్కుల పేపరు, అలాగే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్స్లో కూడా మనకి ఆంధ్రప్రదేశ్ హిస్టరీ నుంచి క్వశ్చన్స్ వస్తాయని మనందరికీ తెలిసిన. అయితే మీకు పూర్తిగా ఏపీ హిస్టరీ క్లాసెస్ కావాలనుకుంటే మన బాలు ఐక్యూ యాప్లో అందుబాటులో ఉంటాయన్నమాట. మీ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను బాలు ఐక్యూ యాప్ది. ఓకే, అందులో మీకు అవైలబుల్ ఉంటాయి. లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేసినా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఇందులో only AP history video classes కాకుండా polity video classes, AP history test series, polity test series, AP history polity కలిపి అయితే 349 గ్రూప్ 2 పేపర్ మెయిన్స్ అలా మనం పేపర్ 1 అయితే మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఇండియన్ ఎకానమీ ఉంది, ఇండియన్ హిస్టరీ ఉంది, ఇండియన్ పాలిటీ ఉంది, వాటి టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. కరెంట్ బిట్ బ్యాంక్స్ కూడా మీకు ఆ టెస్ట్ సిరీస్లోనే ఇంక్లూడ్ చేసి 99 రూపీస్కి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే పాలిటీ అయితే 99, ఎకానమీ 99, ఏపీ హిస్టరీ 99, మీకు నచ్చింది తీసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. చందుర్తి యుద్ధం ఆంధ్రప్రదేశ్లో ఎవరి యొక్క పతనానికి కారణమైంది? సో చందుర్తి యుద్ధం అనేది ఆంధ్రాలో ఎవరి యొక్క పతనానికి గల కారణమైంది? యూరోపియన్స్ వచ్చారు కదా ఆంధ్రాకి, మరి వాళ్ళలో ఎవరి పతనానికి కారణమైంది చూద్దాం. British, French, Dutch and Portuguese అండి. ఆన్సర్ వచ్చేసి ఫ్రెంచ్ అనమాట. సో మీ అందరికీ తెలిసిన 1760లో జరిగినటువంటి వ్యాండ్వాష్ లేదా వందవాసి యుద్ధం ఏదైతే ఉందో భారతదేశంలో ఫ్రెంచ్ వారి యొక్క ఆధిపత్యాన్ని గండి కొట్టినటువంటి యుద్ధం లేదా ఫ్రెంచ్ వారి యొక్క పతనానికి కారణమైనటువంటి యుద్ధం అనమాట. మరి ఆంధ్ర ప్రాంతంలో అయితే 2 సంవత్సరాల ముందే బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఫ్రెంచ్ వాళ్ళు అనమాట వ్యాండ్వాష్ అనే యుద్ధంలో, సారీ అండి, ఓకే, మనకి చందుర్తి అనే ప్రాంతంలో ఓడిపోతారు 1758లో. ఒకసారి చూద్దాం ఆ యుద్ధం ఎలా జరిగింది అన్నది. చూడండి, 1758 డిసెంబర్ 7 అనమాట చందుర్తి యుద్ధం జరిగింది. విజయరామరాజు యొక్క మరణానంతరం అతని కుమారుడు ఆనంద గజపతి విజయనగరానికి జమీందారు అయ్యాడు. ఓకే, మరి ఆనంద గజపతి అంటే మనకు తెలిసిన కదా ఏంటి, బొబ్బిలి యుద్ధం తర్వాత జరిగినటువంటి పరిణామాలు అనమాట. ఆనంద గజపతి ఉత్తర కోస్తాలో ఫ్రెంచ్ వారి ఆధిపత్యాన్ని ఖండించాడు. ఓకే, ఆనంద గజపతికి అనమాట ఉత్తర కోస్తా ప్రాంతంలో ఎవరైతే ఫ్రెంచ్ వారు ఉన్నారో వాళ్ళ యొక్క ఆధిపత్యం నచ్చలే. మరి ఉత్తర కోస్తా నుంచి ఫ్రెంచ్ వారిని పంపించేద్దామనే ఉద్దేశంతో ఇతను ఏం చేస్తాడంటే అప్పటికి బ్రిటిష్ అధికారి అయినటువంటి రాబర్ట్ క్లైవ్ యొక్క హెల్ప్ అడుగుతాడు. ఎవరి? ఆనంద గజపతి. సో రాబర్ట్ క్లైవ్ ఏం చేస్తాడంటే కల్నల్ ఫోర్డ్ అనే వ్యక్తిని అనమాట విజయనగరానికి పంపిస్తాడు. రాబర్ట్ క్లైవ్ ఏంటి, బ్రిటిష్ వాళ్ళు ఏంటి, ఆబ్వియస్లీ ఫ్రెంచ్ వాళ్ళని ఓడిద్దామని టార్గెట్ పెట్టుకుంటారు. సో ఫ్రెంచ్ స్థావరమైనటువంటి మచిలీపట్నం మీద దాడి చేయడం కోసం వీళ్ళ సైన్యం బయలుదేరింది. మరి వీరిని ఎదుర్కోవడం కోసం ఫ్రెంచ్ వారు ఎవరు వచ్చారంటే కల్నల్ కార్న్ అనే అతని నేతృత్వంలో వచ్చారండి. So colonel Ford, colonel Carne. So వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే ఓకే, చందుర్తి అనే ప్రాంతంలో యుద్ధం జరిగిందనమాట బ్రిటిష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి. కానీ అల్టిమేట్గా ఏంటండి అంటే రాజమండ్రి దగ్గర అనమాట కల్నల్ ఫోర్డ్ అనమాట అతి సునాయాసంగా అంటే చాలా సింపుల్గా అనమాట ఫ్రెంచ్ వాళ్ళని ఓడించేస్తారు. చూడండి ఇక్కడ 1758 డిసెంబరు ఓకేనండి 7వ తేదీన అనమాట చందుర్తి యుద్ధం జరిగింది నియర్ రాజమండ్రి అనమాట. సో ఆనంద గజపతి ఉత్తర కోస్తాలో ఉన్నటువంటి ఓకే ఫ్రెంచ్ వారి ఆధిపత్యాన్ని సహించలేక బ్రిటిష్ వారి యొక్క సహాయం కోరితే రాబర్ట్ క్లైవ్ ఏం చేస్తారంటే కల్నల్ ఫోర్డ్ అనే వ్యక్తిని పంపిస్తాడు. వీళ్ళిద్దరు కలిపి కల్నల్ కార్న్ అనే వ్యక్తిని ఓడించేస్తారు. దీంతో ఆంధ్ర ప్రాంతంలో ఫ్రెంచ్ వారి యొక్క సినిమా అనేది అయిపోతుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. మన నెక్స్ట్ చూద్దామండి. ఇది అతి చిన్న యుద్ధం అయినప్పటికీ బ్రిటిష్ వారికి అతి పెద్ద విజయాన్ని ఇచ్చింది. ఆంధ్రలో బ్రిటిష్ సామ్రాజ్య పునఃస్థాపనకు ఓకేనండి కారణమైనటువంటి చందుర్తి యుద్ధం అని చెప్పొచ్చు అనమాట ఆంధ్ర ప్రాంతంలో. ఓకే, భారతదేశంలో అయితే ప్లాసీ యుద్ధం పునాది. ఓకే, ఆంధ్ర ప్రాంతంలో అయితే చందుర్తి యుద్ధం. కాకపోతే భారతదేశంలో ఓకే పతనానికి గల కారణం ఫ్రెంచ్ వారి యుద్ధానికి, ఫ్రెంచ్ వారి యొక్క పతనానికి గల కారణమైంది మాత్రం వందవాసి యుద్ధం. మీరు నేషనల్ అంటే ఇండియన్ హిస్టరీ చదివినట్లయితే మూడో ఆంగ్లో కర్ణాటక యుద్ధం సమయంలో జరుగుతుందన్నమాట. చాలా ఇంపార్టెంట్, గ్యారంటీగా అడుగుతాడు ఈ క్వశ్చన్ ఎగ్జామ్స్లోని. రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. వాగమ శాసనుడు, శబ్ద శాసనుడు బిరుదులు కలిగినటువంటి నన్నయ్య ఎవరి ఆస్థాన కవి అంటారు? వాగమ శాసనుడని, శబ్ద శాసనుడని నన్నయ్యని పిలుస్తారు. మరి ఈయన ఎవరి కాలంలో ఉండేవారు? కాకతీయులు, రెడ్డి రాజులు, తూర్పు చాళుక్యులు, విష్ణుకుండినులు అండి. సో కొన్నిసార్లు మనకి ఓకే ఇప్పుడు ఆన్సర్ వచ్చేసి తూర్పు చాళుక్యులు. కొన్నిసార్లు వచ్చేసి ఏ రాజు కాలంలో అని అడగచ్చు, లేదంటే కొన్నిసార్లు ఏ వంశం కాలంలో అనొచ్చు అనమాట. సో తూర్పు చాళుక్యుల టైంలో ఉంటారండి మనకి నన్నయ్య తీసుకుంటే. ఎవరి ఆస్థానంలో అంటే మనకి రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉంటారనమాట యాక్చువల్లీ నన్నయ్య. ఓకే, సో మనందరికీ తెలిసిన ఓకే నన్నయ్య, తిక్కన, ఎర్ర ప్రగడ ఈ ముగ్గురిని మనం కవిత్రయంగా చెప్తామండి. సో నన్నయ్య వచ్చేసి మనకి రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉంటే, ఎర్రన వచ్చేసి మనకి ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉంటాడండి. ప్రోలయ వేమారెడ్డి అంటే రెడ్డి రాజుల కాలంలో ఉంటారండి. మరి తిక్కన వచ్చేసి నెల్లూరు రాజు అయినటువంటి మనుమసిద్ధి టు ఆస్థాన కవి అనమాట. యాక్చువల్లీ కాకతీయులకు కాంటెంపరీ వాళ్ళు యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. గణపతి దేవుడికి కాంటెంపరీ, ఇన్ఫాక్ట్ గణపతి దేవుడిని కూడా కలవడానికి వస్తారు తిక్కన యాక్చువల్లీ. ఓకే, నెల్లూరు రాజులకు సంబంధించిన విషయాల్లో చాలా ఇంపార్టెంట్. ఈ మూడిట్లో మనకి డెఫినెట్గా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ చూద్దామండి, రవీంద్ర భారతిని 1961లో ప్రారంభించింది ఎవరంట? ఇది యాక్చువల్లీ అడిగారు మనకి క్వశ్చన్. ఎప్పుడంటే 2017 గ్రూప్ 2 మెయిన్స్ క్వశ్చన్ ఇది యాక్చువల్లీ 2017 గ్రూప్ 2 మెయిన్స్ క్వశ్చన్ ఇది. ఓకే, బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ, సర్వేపల్లి రాధాకృష్ణన్, ఇందిరాగాంధీ అండి. సో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ప్రారంభించారండి. కరెక్ట్గా రవీంద్రనాథ్ ఠాగూర్ గారి జయంతి రోజు అనమాట రవీంద్ర భారతిని ప్రారంభించారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. మరి ఈ రవీంద్ర భారతి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే మనకి బెజవాడ గోపాలరెడ్డి గారు అండి. అందుకని అతన్ని ఆంధ్ర ఠాగూర్ అని పిలుస్తారు. మరి ఏ ముఖ్యమంత్రి కాలంలో ప్రారంభమైంది అదంటే మనకి దామోదరం సంజీవయ్య గారి కాలంలో ప్రారంభమైంది అనమాట. అందుకని మీకు దామోదరం సంజీవయ్య గారి గురించి ఇచ్చాను నేను మీకు ఇక్కడ. చూడండి, దామోదరం సంజీవయ్య గారు 1960 నుండి 62 వరకు మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారండి. కర్నూలు జిల్లాకు సంబంధించిన వారండి. ఇతను భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అనమాట. అంటే ఇండియాలోనే ఫస్ట్ దళిత సీఎం ఎవరంటే మనకి దామోదరం సంజీవయ్య గారు. మరి ఆంధ్రప్రదేశ్లో అతిపిన్న వయసులో ముఖ్యమంత్రి అంటే యంగెస్ట్ చీఫ్ మినిస్టర్ అనమాట. యాక్చువల్లీ 1961లో కేవీ రంగారెడ్డిని ఉప ముఖ్యమంత్రిని కూడా చేయడం జరిగింది. ఎందుకంటే మనకి పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి అని, ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి కనుక ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి అని అనుకున్నారు. కాబట్టి ఆ రూల్ ప్రకారం ఏంటంటే కేవీ రంగారెడ్డి గారు అనమాట ఉప ముఖ్యమంత్రిని చేశారు 61లో. అలాగే హరిజన గిరిజన చట్టాన్ని కూడా 1961లో తీసుకొచ్చారు అయినా. అలాగే ఇక్కడ చూడండి, మే 11, 1961లో రవీంద్రనాథ్ ఠాగూర్ శత జయంతి సందర్భంగా ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రవీంద్ర భారతిని ప్రారంభించారు. ఇక్కడ ఇచ్చాను మీకు గ్రూప్ 2 బిట్ 2017 అని. అలాగే రవీంద్ర భారతి స్థాపనలో కీలక పాత్ర పోషించిన వారు ఎవరంటే బెజవాడ గోపాలరెడ్డి గారు అండి. మరి దామోదరం సంజీవయ్య గారు తర్వాత కాలంలో నేషనల్ కాంగ్రెస్కి అనమాట, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి అధ్యక్షులు అవడంతో రాజీనామా అయితే చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యమంత్రి లిస్టులోంచి ఖచ్చితంగా 3 క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ అండి, శాతవాహనుల కాలంలో స్కందావారాలు అంటే ఏంటంట? ఓకే, స్కందావారాలు అంటే ఏంటి శాతవాహనుల కాలంలో? రాజు యొక్క అంతరంగిక సైనిక దళంలో గల గూఢచారుల, పట్టణంలోని సైనిక తాత్కాలిక శిబిరాల, సచివాలయమా లేదా శాశ్వత సైన్యాగారం అంటే చూడండి, స్కందవారాలు అంటే అర్థం ఏంటండి అంటే పట్టణంలోని సైనిక తాత్కాలిక శిబిరాలు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, తాత్కాలిక సైనిక శిబిరాలు అంటే పర్మనెంట్, ఓకేనండి, సైనిక శిబిరాలు, తాత్కాలిక సైనిక శిబిరాలు రెండు ఉంటాయి అనమాట. సో మనకి అర్బన్ ఏరియాలో అంటే శాతవాహనుల కాలంలో ఉన్న అర్బన్ ప్రాంతాల్లోని స్కందవారాల పేరుతో అనమాట ఉండేవన్నమాట తాత్కాలిక సైనిక శిబిరాలు. మరి శాశ్వత సైన్యాగారం ఏదంటే కటకం లేదా సైన్యాగారం లేదా శాశ్వత సైన్యాగారం. మరి అంతరంగిక దళంలో అంటే రాజు యొక్క అంతరంగిక దళంలో గూఢచారులు ఏమంటారంటే పరిందవారాలు అంటారంటే యాక్చువల్లీ. పరిందవారాలు అంటే రాజు యొక్క అంతరంగిక సైనిక గూఢచారులు అంటే పరిందవారాలు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆంధ్రావళి అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆంధ్రావళి ఎవరు రాశారంట? విశ్వనాథ సత్యనారాయణ, రాయప్రోలు సుబ్బారావు, తుమ్మల సీతారామూర్తి చౌదరి, గద్దెం కొండారెడ్డి అండి. సో రాయప్రోలు సుబ్బారావు గారు రచించినటువంటి పుస్తకం అనమాట ఇది యాక్చువల్లీ. చూడండి ఇక్కడ, ఓకే, మరి ఇక్కడ ఆంధ్ర ఉద్యమాన్ని ప్రోత్సహించిన గ్రంథాల్లో కూడా ఇది ఒకటి అనమాట. అందుకనే నేను మీకు ఇచ్చాను ఆంధ్ర ఉద్యమాన్ని. ఆంధ్రావళి రాయప్రోలు సుబ్బారావు, ఆంధ్ర మాతృస్థావం గద్దెం కొండారెడ్డి, తెలుగు లంక గద్దెం కొండారెడ్డి, ఆంధ్ర ప్రశస్తి విశ్వనాథ సత్యనారాయణ, రాష్ట్రగానం తుమ్మల సీతారామమూర్తి చౌదరి. ఇది మనకేంటంటే బాపూజీ గారి ఆత్మకథ అనమాట యాక్చువల్లీ, తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు రాశారు. ఓకే, ఆంధ్ర పత్రిక అయితే కాశీనాథ నాగేశ్వర, కృష్ణపత్రిక కొండ వెంకటప్పయ్య. మరి చిన్న రాష్ట్రాల వలనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పిన వారు ఎవరంటే మనకి పట్టాభి సీతారామయ్య గారు చెప్పడం జరిగింది అనమాట యాక్చువల్లీ. చూడండి, ఆంధ్ర ఉద్యమాన్ని ప్రోత్సహించిన వారు ఎవరంటే మనకి ఓకే ఈ గ్రంథాలన్నీ ప్రోత్సహించారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ మీకు, అందుకనే అవన్నీ ఒక దగ్గర ఇచ్చాను. ఓకే, న్యూస్ పేపర్లో అట్ the same time ఏంటంటే గ్రంథాలన్నీ ఒక దగ్గర ఇచ్చాను నేను మీకు. ఓకే రైట్, మరి నెక్స్ట్ ఇవన్నీ కూడా నేను చెప్పానండి ఆల్రెడీ. మొత్తం టోటల్ ఏపీ హిస్టరీ అంతా కూడా మీకు కవర్ చేయడం జరిగింది. ఒక 2-3 టాపిక్స్ మినహాయిస్తే మ్యాక్సిమం అంతా చెప్పేసాను. అలాంగ్ విత్ మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. టెస్ట్ సిరీస్ అయితే 99 ఉంటుంది. AP history only video content అయితే 199 అనమాట. ఓకే, అలాగే 349కి ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ కలిపి ఇస్తున్నాం, మెటీరియల్ అండ్ వీడియో కంటెంట్ కలిపి. ఓకే, ఒకసారి చెక్ చేసుకోండి, మన యాప్లో ఉంటుంది, డిస్క్రిప్షన్ లింక్ ఉంది. చూడండి, కందుకూరి వీరేశలింగానికి దక్షిణ భారత విద్యాసాగర్ అనే బిరుదుని ఎవరిచ్చారంట? కందుకూరి వీరేశలింగం గారికి సౌత్ ఇండియన్ విద్యాసాగర్ అనే బిరుదు ఇచ్చింది ఎవరంట? Chilakamarthi Lakshminarasimham, Konda Venkatappayya, MG Ranade and Henry Vivian Derozio అండి. సో ఎంజి రనడే గారు ఇచ్చారండి, మహాదేవ గోవింద రనడే గారు అనమాట. ఓకేనండి, ఈయన కందుకూరు వీరేశలింగానికి ఇచ్చారన్నమాట. బ్రహ్మ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన ఎవరు? ఎంజి రనడే గారు. యాక్చువల్లీ ఎందుకు కందుకూరు వీరేశలింగం గారికి దక్షిణ భారతదేశ విద్యాసాగరుడు అన్నారంటే, విద్యాసాగర్ గారు ఏంటండి అంటే స్త్రీ జనోద్ధరణ కోసం మనకి పాటుపడిన వ్యక్తుల్లో ఒకరు. ఓకే, ఎవరు? ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు. ఓకే, ఆయన భారతదేశంలో వితంతు పునర్వివాహ చట్టం రావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. 1856లో డల్హౌసీ అనమాట. విద్యాసాగర్ గారి యొక్క కృషి మేరకు మనకేంటండి అంటే సతీసగమ నిరోధం అయితే మనకి 1800 1829లో వచ్చింది రాజా రామ్మోహన్ రాయ్ గారు. 1856లో వితంతు పునర్వివాహ చట్టాన్ని తీసుకురావడం జరిగిందనమాట. అయితే దాని ప్రకారం 1856 డిసెంబర్లో, అంటే డిసెంబర్ 7 అనమాట, మొట్టమొదటి అఫీషియల్గా వితంతు పునర్వివాహం జరిపించారనమాట. మరి అలాగే కందుకూరి వీరేశలింగం గారు తీసుకుంటే ఆంధ్ర ప్రాంతంలో డిసెంబర్ 11, 1881లో మొట్టమొదటి, ఓకేనండి, వితంతు పునర్వివాహం జరిపించారనమాట. ఆ కారణం ద్వారా అనమాట ఇతనికి సౌత్ ఇండియన్ విద్యాసాగర్గా చెప్తారనమాట. సో బ్రహ్మ సమాజంలో ఒకరు కందుకూరి వీరేశలింగం గారు కూడా ఆంధ్ర ప్రాంతంలో బ్రహ్మ సమాజ త్రయంగా కూడా చెప్తారనమాట. ఎవరెవరంటే రఘుపతి వెంకటరత్న నాయుడు గారిని, దేశరాజు పెదబాపయ్య గారిని, కందుకూరి వీరేశలింగం గారిని. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గ్యారంటీగా మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ అండి, భోగిని దండకం, వీరభద్ర విజయం, ఆంధ్ర మహాభాగవతం, నారాయణ శతకం రచించింది ఎవరంట? ఈ నాలుగు ఎవరు రాశారంటే ఆప్షన్స్ చూద్దాం. బమ్మెర పోతన, అల్లసాని పెద్దన, వామన భట్టుబాడ, నంది తిమ్మనండి. సో బమ్మెర పోతన గారు రచించడం జరిగిందండి. మనకి పెదకోమటి వేమారెడ్డి గారి టైంలో అనమాట ఉంటారు బమ్మెర పోతన, యాక్చువల్లీ రెడ్డి రాజుల కాలంలో ఉంటారు ఈయన. సో ఈయన రచించినవి ఇవన్నీ భోగిని దండకం, వీరభద్ర విజయం, ఆంధ్ర మహాభాగవతం, నారాయణ శతకం ఇవన్నీ కూడా మనకి బమ్మెర పోతన గారు రాశారనమాట. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి. చూడండి ఇక్కడ వీరభద్ర విజయం పుస్తకం అనేది ఓకే బమ్మెర పోతన గారు రాశారు. ఇది ఆల్రెడీ మనకి ప్రీవియస్ బిట్, ఇది 2011 గ్రూప్ 2లో ఇచ్చారనమాట. ఖచ్చితంగా ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ టచ్ చేస్తూ క్వశ్చన్స్ ఇస్తారనమాట. మ్యాక్సిమం మీకు అన్ని టాపిక్స్ టచ్ చేస్తూ నేను చెప్పడం అయితే జరిగిందండి. ప్రాపర్ మెటీరియల్తో మీకు వీడియో కంటెంట్ అంత ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు కనుక పాసిబిలిటీ ఉంటే let us just మీరు జస్ట్ విజిట్ చేయండి. ఓకే, మీరు బాగా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట యాక్చువల్ ఎగ్జామినేషన్కి. సో ఇది ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అండ్ వీడియో కంటెంట్. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది. ఓకే, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ సెర్చ్ చేసినా సరే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.